పవన్ క్రియేట్ చేసిన సునామీకి ఏపీ రాజకీయం షేక్ అయింది. ఏపీ ఎన్నికల్లో జనసేన జయకేతనం ఎగరవేసిన తర్వాత ఆయన ఫ్యాన్స్, ఫ్యామిలీ మెంబర్స్, శ్రేయోభిలాషుల ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. ఎన్నికల ఫలితాల తర్వాత అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని తన సతీమణి anna lezhneva, కొడుకు అకీరానందంతో కలిసి chiranjeevi ఇంటికి వెళ్లాడు పవన్. పూలవర్షం కురిపించి వారికి ఘన స్వాగతం పలికారు. chiranjeevi కనిపించగానే వెంటనే తన కాళ్లకున్న చెప్పులు విడిచి మోకాళ్ల మీద కూర్చుని ఆయన కాళ్లకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నారు. ఆ సమయంలో నాగబాబు కూడా చాలా ఇమోషనల్ అయి కన్నీరు పెట్టుకున్నారు. chiranjeevi తో పాటు తన తల్లి వదినకు నమస్కరించే సమయంలోనూ పవన్ చెప్పులు విడిచారు. ఆ సమయంలో భర్త చెప్పుల్ని లెజ్నెవా తన చేతులతో తీసుకుని పక్కన నిలబడ్డారు. విదేశీ వనిత అయినా తన భర్త చెప్పులను తీసుకుని పట్టుకుని నిల్చోవడం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపడేలా చేసింది. ఆమె గొప్పతనానికి ప్రతి ఒక్కరూ ప్రశంసలు గుప్పిస్తున్నారు. రష్యా అమ్మాయి అయినా ఇక్కడి సంప్రదాయాలకు అనుగుణంగా నడుచుకోవడం గొప్ప విషయం అంటూ కామెంట్ చేస్తున్నారు. లెజ్నెవా చాలా లో ప్రొఫైల్ లైఫ్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. చాలా తక్కువగా ఆమె బయటకు వస్తూ ఉంటారు. ఎన్నికల సమయంలో ఓటు వేయడానికి పవన్తో వచ్చిన లెజ్నెవా ఫలితాలు వచ్చినప్పుడు భర్తకి మంగళహారతులు పట్టి స్వాగతం పలికారు. ఇంటి దగ్గరకు వచ్చిన అభిమానులకు అభివాదం చేసి సంతోషాన్ని పంచుకున్నారు. ఆ తర్వాత పవన్ ఢిల్లీ పర్యటనలో కూడా ఆమె ఉన్నారు. ప్రధాని మోదీతో సమావేశంలోనూ పాల్గొని సందడి చేశారు. chiranjeevi ఇంటికి వచ్చినప్పుడు ఆమె తన బావగారికి పాదాభివందనం చేశారు. అలానే ఉపాసనని ఆలింగనం చేసుకున్నారు. కుటుంబ సభ్యులతో సరదాగా గడిపారు. అయితే లెజ్నెవా పవన్ విడిపోయారంటూ ఎన్నికల ముందు జరిగిన రచ్చ అంతా ఇంతా కాదు. అలాంటి అర్థం లేని కామెంట్లు చేసిన వారికి ఆ చేతిలో ఉన్న చెప్పులతోనే లెజ్నెవా ఆన్సర్ చెప్పారంటూ మరికొందరు కామెంట్ చేస్తున్నారు.